హామీలు నిలబెట్టుకోలేని చంద్రబాబును రీకాల్ చేయాలంటూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపును బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ వర్గాని మార్గాని భరత్ రామ్ పిలుపునిచ్చారు. ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో చంద్రబాబు ఎప్పుడూ శ్రద్ధ చూపలేదని, అదేవిధంగా మొన్నటి ఎన్నికల్లో అబద్ధపు హామీలు ఇచ్చి మరోసారి ప్రజలను మోసం చేశారన్నారు. భరత్ ఆధ్వర్యంలో స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్లోని నీటి సిటీ వైసీపీ కార్యాలయంలో భరత్ ఆధ్వర్యంలో Rajahmundry city Y S R Congress party విస్తృత స్థాయి సమావేశం జరిగింది.
విషయాలే. ముఖ్యంగా భరత్ గారు చాలా విషయాలు మాట్లాడారు. ముఖ్యంగా ఇవాళ మనకు మళ్ళీ మంచి రోజులు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట ఇచ్చారు, గతం కాదు ఈసారి అత్యధికమైనటువంటి ప్రాధాన్యత నాయకులు కాదు కార్యకర్తలకు ఇస్తానన్నటువంటి మాట జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా చెప్తున్నారు ఇవాళ. అందుగురించే నాయకులందరినీ కూడా మీరు ప్రజల దగ్గరకు వెళ్ళండి, ప్రజలు కలవండి, మనం ఇచ్చినటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో తెలియపరచండి. ప్రభుత్వం ఇవాళ Telugu Desam party, B J P party, Janasena party ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేసిందో ఆ రిలీజ్ చేసినటువంటి అంశాలన్నీ కూడా అమలు చేయండి. మీరు అమలు చేయలేకపోతే ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది అన్నటువంటి అభిప్రాయం తెలియపరచండి అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు ఇవాళ.
ప్రజలకు వాస్తవాలు వివరించాలి. ఆ వాస్తవాలు వివరించడానికి ఒక ప్రోగ్రామ్ని చాక్అవుట్ చేశారు. అదేమిటంటే ఈ ప్రోగ్రాంకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్, రీజనల్ కోఆర్డినేటర్ వ్యవస్థ ఉంది మనకి. వారు వచ్చి జిల్లా ప్రోగ్రాం చేస్తారు. జిల్లాలో మొన్న బొత్స సత్యనారాయణ గారు వచ్చారు, మీరు అందరూ వచ్చారు. ఆ సందర్భంలో ఆయన ఒక ప్రోగ్రాం లాంచ్ చేశారు, క్యూఆర్ కోడ్ ఓపెన్ చేసి అసలు ఈ మోసం ఎలా జరిగిందని. రెండవ స్టెప్పు, ఇవాళ నేను జిల్లా అధ్యక్షుడిగా ఏడు నియోజకవర్గాలకు వెళ్ళి మరలా ఈ ప్రోగ్రాంని వివరించాను. మూడో స్టెప్పు, భరత్ గారు మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి వార్డ్స్ అన్నిటికీ వెళ్ళి అక్కడ ఈ ప్రోగ్రాంను వివరించారు. వార్డులో ఉన్న నాయకులు ప్రజలకు
పదకొండు సీట్లు రావడం ఏంటి? దేశవ్యాప్తంగా ముప్పై ఆరు శాతం ఓట్ బ్యాంక్ వచ్చిన బీజేపీకి రెండు వందల నలభై ఎంపీ సీట్లు రావడం ఏంటండి? అసలు ఇందులో కూడా ఏ రకంగా మతలబు ఉంది? నేను ఇవాళ అడుగుతున్నా, ఇప్పుడు ఈవీఎంలు జరిగినప్పుడు ఏదైతే వీవీప్యాట్లు వస్తాయో ఆ వీవీప్యాట్లు అన్నీ కూడా లెక్కింపు జరగాలి. ఆ ఎప్పుడైతే వీవీప్యాట్లు అన్నీ కూడా లెక్కింపు జరుగుతుందో ఎంతసేపు పడుతుందండి?
రెండు వందల రాజమండ్రికి రెండు వందల ముప్పై ఐదు పోలింగ్ బూత్లు ఉన్నాయి. అంటే రెండు వందల ముప్పై ఐదు ఈవీఎంలు ఉన్నాయి. రెండు వందల ముప్పై ఐదు ఈవీఎంల్లో రెండు వందల ముప్పై ఐదు వీవీప్యాట్లు బాక్సులు ఉంటాయి. అవి లెక్కించడం ఎంతసేపు అంటున్నా. ఒక రాజమండ్రి నియోజకవర్గంలో లక్ష ఎనభై వేలు ఓట్లు పోలేని లక్ష ఎనభై వేలు ఓట్లు చేత్తో కౌంట్ చేయడం ఎంతసేపు? దాన్ని ఏదో తీసుకొచ్చి భూతద్దంలో చూపించి ఈ ఈవీఎంలు మోసం చేసి ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతి కాదు. పూర్తి స్థాయిగా రేపన్న రోజులో ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా ఈవీఎంలు కాకుండా పోస్టల్ బ్యాలెట్తో ఎలక్షన్ జరగాలి. జరిగితేనే నిజంగా ప్రజాస్వామ్యం బతికుంటుందని కూడా ఈ సందర్భంగా గుర్తుకు చేస్తూ తెలియపరుస్తున్నా.
ప్రకటించడమే కాదు, ఈ నవరత్నాల ద్వారా ఆ కార్యక్రమాలన్నీ కూడా అమలు జరపడం, దానికి ప్రజలందరూ ఆ సమయంలో ఎంతో సంతోషించారు. కానీ జరిగిన కొన్ని సంఘటనలు చూస్తూ ఉంటే నిజంగా ఈవీఎంల యొక్క మహత్యం నిజంగా మనల్ని ఓటమి దిశగా తీసుకువెళ్ళడం జరిగింది.